మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం మున్సిపాలిటీ పరిధిలోని పట్టణంలోని తొమ్మిదవ వార్డులో వార్డు కౌన్సిలర్ కొప్పోలు రమాదేవి స్థానిక వార్డు వైసీపీ నేత చిన్నపరెడ్డితో కలిసి వార్డులోని అన్ని వీధులను కమిషనర్ పరిశీలించారు. వీరితో పాటు municipal A E Prasad, R I Kasim, municipal శాఖలోని శానిటేషన్, రెవెన్యూ, ఇంజనీరింగ్, ఇరిగేషన్, ఆరోగ్య శాఖల సిబ్బందులతో పాటు మెప్మా సిబ్బంది కూడా హాజరవగా అన్ని ప్రాంతాలను పరిశీలించి ఆయా ప్రాంతాల సమస్యలను తెలుసుకున్నారు. ఇరవై ఏడవ తేదీన ఈ వార్డులో ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి పాల్గొనే విజయీభవ కార్యక్రమం కూడా ఉన్నందున వార్డులో ఉన్న సమస్యలను తెలుసుకొని పర్యటన ఏర్పాట్లను స్థానిక వార్డు కౌన్సిలర్ ద్వారా తెలుసుకొని కార్యక్రమం విజయవంతం చేసేందుకు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం హాజరైన స్థానిక వార్డు కౌన్సిలర్ కొప్పులు రమాదేవి మాట్లాడుతూ ఇరవై ఏడవ తేదీన తమ వార్డులో పర్యటించేందుకు మా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి రావడం సంతోషమని, అందుకు తమ వార్డులోని కార్యక్రమాల పర్యవేక్షణ కోసం మున్సిపల్ కమిషనర్ నేడు వచ్చి ఇక్కడ ఏర్పాట్లు సంబంధించిన సలహా సూచనలు ఇచ్చారని వారు తెలిపారు. వార్డులో స్థానికులు తెలిపిన సమస్యలను వెంటనే పరిష్కరించవలసిందిగా సంబంధిత శాఖ సిబ్బందికి కమిషనర్ ఆదేశాలు ఇచ్చారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తొమ్మిదో వార్డులో గౌరవ వార్డు కౌన్సిలర్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మా సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు అందరూ కలిసి ఈ తొమ్మిదో వార్డులో ఈ పర్యటన అనేది చేయటం జరిగింది. ఈ తొమ్మిదో వార్డులో ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రజల్ని తెలుసుకొని ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి గౌరవ కౌన్సిలర్ వారి ద్వారా మేము ఈ వార్డు పర్యటన మార్నింగ్ మొదలుపెట్టాము. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున ఇక్కడ చేసినటువంటి పనులకు సంబంధించి విజయభవ యాత్ర అనేది గౌరవ శాసనసభ్యులు ఈ ఇరవై ఏడో తారీఖున ఇక్కడ కార్యక్రమం ఉంది. మరి అందులో భాగంగా ఇక్కడ ఈ వార్డులో ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిశీలించడం జరిగింది. గౌరవ కౌన్సిలర్ గారు చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా పరిగణలోకి తీసుకోవటం జరుగుతుంది. ఆ వార్డు కౌన్సిలర్ వాళ్ళందరితో కూడా కలిసి ఈ సమస్యలను పరిష్కారంలోకి తీసుకొని రాబోయే రోజుల్లో వీటన్నిటి కూడా పరిష్కరించడానికి మా వంతు చర్యలు తీసుకోవటం జరుగుతుంది.
నా పేరు కొప్పోలు రమాదేవి. నేను నైన్త్ వార్డు కౌన్సిలర్గా ఉన్నాను. రేపు ఇరవై ఏడో తేదీన ఈ వార్డు నందు జరగబోతున్న ఈ విజయీభవ యాత్రలో భాగంగా కమిషనర్ గారు మా వార్డును పర్యటించి అన్ని విధాలుగా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ప్రజల నుండే నేరుగా తెలుసుకుని వాటిని వాటికి సానుకూలంగా స్పందించి దాన్ని ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్లడానికి వాళ్ళకి హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే రేపు జరగబోతున్న ఆ మీటింగ్ కి కావాల్సిన కార్యక్రమాలు ఎలా చేయాలి, దాని రూట్ మ్యాప్ ఎలా ఉండాలి అనేది కన్సర్న్ అందరి డిపార్ట్మెంట్లలోనూ డిస్కస్ చేసి మా వార్డు ప్రజలందరికీ ఎటువంటి కష్టము ఇబ్బంది రాకుండా చూసేలా అన్ని తగు చర్యలు తీసుకుంటానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి రేపు జరగబోయే ఆ విజయీభవ యాత్రలో ప్రతి ఒక్కరూ అధికార మున్సిపల్ అధికారుల నుంచి ఆర్పీల దగ్గర నుండి మా వార్డు ప్రజలందరూ దాంట్లో పాల్గొని ఆత్మకూరు నాయకులు అందరి సహకారంతో దాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని ఆశిస్తూ, మొదటిసారిగా మేము అడగగానే మా వార్డుకు వచ్చినటువంటి కమిషనర్ గారికి అలాగే మున్సిపల్ సిబ్బంది ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కానీ కానీ.